వారు. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగ రసికాః భజంతి త్వాం చింతామణి గుణ నిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంత సురభిఘృత ధారాహుతి శతైః అన్నారు ఈ శ్లోకంలో. అంటే అర్థం ఏమిటి? అమ్మా నువ్వు నిత్యాస్వరూపిణివి, నిత్యము ఉండిపోయేటువంటి దానవు. ఆ నిత్యాస్వరూపిణి అయినటువంటి నీవు కామేశ్వరి, భువనేశ్వరి, లక్ష్మి అనేటువంటి బీజాక్షరముల స్వరూపమైనటువంటి ఆ సునిశితమైనటువంటి నాదబ్రహ్మముగా మాకు నిలుస్తున్నావు. ఈ శ్లోకంలో మనము భావము ఏ పుస్తకాన్ని ఆధారంగా చేసుకుని చదివినా అక్కడ బీజాక్షరాలు ఇస్తారు. నేను చెప్పేటువంటిది నా గురువులు నాకు చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, ఏ పుస్తకంలో ఎక్కడ బీజాక్షరాలు కనపడ్డా వీలైనంత వరకు బీజాక్షరాలను నోటితో పలికేటువంటి స్థితిని వదిలేసేయి. దాన్ని కేవలం కళ్ళతో చూడు, భావించు, దాని ముందు వెనక ఆ బీజాక్షర స్వరూపానికి అధీకృతమైనటువంటి దేవత ఎవరో తెలుసుకో, ఆ దేవతని 10 మందికి పరిచయం చేయి. ఆ దేవతని గట్టిగా పట్టుకున్నా బీజాక్షరాన్ని పట్టుకున్నంత శక్తి నెమ్మదిగా వస్తుంది. గట్టిగా పట్టుకోవాలి, అవునా కదా? బీజాక్షరాన్ని చదివితే ఏమవుతుందండి? ఇప్పుడు మనము ఇంట్లో కరెంటు పనులు చేస్తూ ఉంటాం. ఆ కరెంటు పనులు చేసేటప్పుడు మన ఫ్యానే అనుకోకుండా ఆగిపోయింది, కింద ఎక్కడో చిన్న వైరు డిస్కనెక్ట్ అయింది అంటాడు ఎలక్ట్రీషియన్ వచ్చి. వచ్చి చూసి, అమ్మ ఇప్పుడే నేను ప్లాస్టర్ తెచ్చుకోలేదమ్మా, మీరు పిలిచారని గబుక్కుని వచ్చా, ఇప్పుడు వెళ్ళి ప్లాస్టర్ తెచ్చుకుంటా, దీన్ని నేను ఇచ్చేయాలి, టై చేయాలి అంటాడు. సరే వెళ్ళాడు. ఈ లోపల మనము ఏదో వైర్ ఏదో డిస్కనెక్ట్ అయింది కదా, అది బయట పెట్టాడు కదా, సరే దాన్ని మనమే అంటిసా పెట్టేసేద్దామని ఇలా పట్టుకున్నాం అనుకోండి, పైన ఉన్నటువంటి పొర తొలగిపోయింది, వైర్ల మధ్య పైన ఉన్నటువంటి ఆ సేఫ్టీ గార్డు పైకి తీసేశాడు. ఆ వైర్లు డైరెక్ట్గా కనబడుతున్నాయి, ముట్టుకున్నాం, ఏం అవ్వాలా, ఎందుకు అక్కడ మెయిన్ స్విచ్ వేయలా, అది తీసేశాడు ఎలక్ట్రీషియన్ కనుక వాడికి తెలుసు కనుక ఇవి ముట్టుకుంటే ఇందులోంచి కరెంట్ ప్రసారితం అవుతుంది, ఎవరు ముట్టుకున్నా సరే జర్క్ వస్తుంది కనుక దీన్ని ఏం చేశాడు, వెంటనే మెయిన్ స్విచ్ ఆఫ్ చేసేసాడు. ఒకవేళ మెయిన్ స్విచ్ వేసింది అనుకోండి, అంటే మనలో ఏది కరెక్ట్ ఏది చెడు, ఏది మనం పట్టుకోవాలి ఏది మనం పట్టుకోకూడదు, ఏది సత్యము ఏది అసత్యము అనేటువంటి అసలు విషయాలు మనకు తెలుసు, మన పెద్దల ద్వారా మనం గ్రహించాం. ఆ తెలిసి తెలియనటువంటి విషయాలన్నీ బ్రెయిన్లో పెట్టుకుని అదే మెయిన్ అనుకుందాం. ఆ మెయిన్ స్విచ్ వేసి ఉండంగా ఇది వద్దు, ఇది వద్దని చెప్పింది శాస్త్రం, దీనికి గురువు కావాలి, ఆ గురువు ద్వారా మాత్రమే దీన్ని స్వీకరించాలి, పైగా స్వీకరించిన తర్వాత దీని పట్ల రహస్యాన్ని ప్రకటించాలి, ఆ రహస్యముగా దీన్ని అనుష్ఠించాలి, అనుష్ఠించడం ద్వారా కలిగేటువంటి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా రహస్యంగానే ఉంచాలి. ఇటువంటి విధానాలన్నీ కూడా తెలియకుండా దాన్ని వెళ్ళి ముట్టుకున్నాం అనుకోండి, వైర్ని వెళ్ళి ముట్టుకున్నాం, ఏమవుతుంది, గబుక్కునే శరీరం అంతా కూడా జలదరిస్తుంది. ఫ్యాన్ని ఇచ్చేటువంటి చిన్న చిన్న కరెంట్ ప్యాసేజెస్ ఉన్నటువంటి వైర్ల ద్వారానే అంత జర్క్ వస్తే, ఇది ఈ శ్లోకాల్లో ఉండేటువంటి పంచదశి మహామంత్రాలు కావచ్చు, దాంతో ఉండేటువంటి బీజాక్షరాలు కావచ్చు, ఇవన్నీ ఎలాంటివి? ట్రాన్స్ఫార్మర్స్ లాంటివి. అవి ఏం చేస్తాయి? అక్కడికి వెళ్ళి నేను సెల్ ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకుంటాను, ట్రాన్స్ఫార్మర్ చేపెడితే ఏమవుతుంది? బూడిదైపోవడమే. ఉన్నటువంటి కరెంటుని ఎంత జాగ్రత్తగా మనం యూసేజ్లోకి తెచ్చుకుంటే దానివల్ల సుఖం అనేటువంటిది మనం అనుభవించగలుగుతాము. జగత్తులో ఉండేటువంటి బీజాక్షర సంపదనంతటినీ కూడా వేదస్వరూపంగా కనుక భావించినట్లయితే దాని నుంచి మనకి ఎంత ఉపయుక్తమో, ఎలా ఉపయుక్తమో, ఎప్పుడు ఉపయుక్తమో తెలుసుకున్నటువంటి ఋషులు ఇన్ని మార్గాల ద్వారా మనకి ఇంటి దాకా ఇచ్చి, గృహస్థాశ్రమ ధర్మానికి ఇచ్చి, దానికి విధి విధానాల్ని ఇన్ని రకాలుగా మనకి ప్రేరేపణ చేస్తూ దాన్ని గురువు ద్వారా స్వీకరించేటువంటి సమయం ఆసన్నమయ్యేదాకా నువ్వు మిగతా విధానాల్ని పాటించు అని ఎలాగైతే చెప్పారో ఆ నియమాల్ని తూచా తప్పకుండా ఎంత జాగ్రత్తగా అయితే జీవుడు సాధకుడు అనేటువంటి వాడు పాటిస్తాడో అటువంటి వాడికి జీవితంలో షాక్ కొట్టడానికి అవకాశం లేదు. కష్టం అనేటువంటిది ఇబ్బంది పెట్టదు. కష్టం వచ్చినా ఆ కష్టము సుఖము ఎలా వచ్చి మనల్ని ఆనందపెట్టి వెళ్ళిపోయిందో, కష్టము వచ్చి అది కూడా కొద్దిగా కష్టపెట్టి ఆ కష్టము వల్ల మనం ఏమీ నష్టపోకుండా ఉండేటంత స్థితిలో మనల్ని దాటి వెళ్ళిపోతుంది. అటువంటి స్థితిని పొందాలే తప్ప మంత్రాల ద్వారా ఎట్టి పరిస్థితుల్లోనూ బీజాక్షరాలని ఏదో పుస్తకాల్లో ఇచ్చేశారు, యూట్యూబ్ వీడియోల్లో వచ్చేస్తున్నాయి, ఏ పుస్తకాల్లో పడితే ఆ పుస్తకాల్లో ఎక్కడ పడితే అక్కడ మనకి ప్రింటెడ్ బీజాక్షరాలు వస్తున్నాయి, చదివేద్దామని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టెంప్ట్ అవ్వకండి. ఆ టెంప్టేషన్ కన్నా ఈ శ్లోకాన్ని పట్టుకోండి, జీవితంలో ఉద్ధరణ అనేటువంటిది వచ్చేస్తూ ఉంటుంది. కనుక ఇక్కడ బీజాక్షరాలు ఇచ్చారు, ఆ బీజాక్షరాలు నేను చదవట్లేదు, చదవకుండా ఆ బీజాక్షరాలకి అధిదేవతలైనటువంటి వారు కామేశ్వరి, భువనేశ్వరి, లక్ష్మి అనేటువంటి మూడు దేవతలకి కూడా నమస్కరించుకుంటూ ఎవరైతే సౌభాగ్య పంచదశి అనేటువంటి ఈ మూడు కలిపితే పంచదశి మహామంత్రము. ఇంతకుముందు మనం ఏం చెప్పాం? శివశక్తి కామక్షితిరధర విశీత కిరణ స్మరో హంసచక్రస్తదను చ పరామారహరయ అమీహృల్లేకాభిస్తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం అన్నాం, పంచదశి మహామంత్రం అన్నాం. ఇప్పుడు ఏం చేశారు శంకరాచార్య వారు? ఆ పంచదశి మహామంత్రానికి ఈ శ్లోకం ద్వారా సౌభాగ్యాన్ని ఇంకాస్త చేకూర్చారు. అంటే ఉన్నదానికి ఇంకో దాన్ని అటాచ్ చేశారు. ఆ శ్లోకంతో పాటు ఈ శ్లోకాన్ని కూడా అటాచ్ చేసుకుని చదువుకున్నాం అనుకో, ఈ శ్లోకంలో చెప్పబడినటువంటి మూడు బీజాక్షరాలకి అధిష్టాన దేవతలు ఎవరని చెప్పుకున్నాం? కామేశ్వరి, భువనేశ్వరి, లక్ష్మీదేవి. ఈ ముగ్గురిని కలిపితే ఏమవుతుంది? త్రిభుజము. స్మరం యోనిం అన్నాం కదా, త్రిభుజము. ఆ త్రిభుజమే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఆ ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులతో కూడుకున్నటువంటి ఈ మూడు దేవతలని ఆ పంచదశి మహామంత్రంతో కూడుకుని ఎవరైతే చదువుతారో, అంటే ఈ శ్లోకము అంతర్గతమైనటువంటి కోడ్. ఆ కోడ్ ఏంటంటే, అయ్యా ఈ 33వ శ్లోకాన్ని 32వ శ్లోకాన్ని కలిపి అనుసంధానం చేసి, అంటే ఒకేసారి 33వ శ్లోకం చదివి 32వ శ్లోకం చదవడం, మళ్ళీ 33వ శ్లోకం చదివి 32వ శ్లోకం చదవడం, మళ్ళీ 33వ శ్లోకం చదివి 30, ఇలా కనుక ఎవరైతే అనుసంధానం చేసి చదువుతారో అటువంటి వారికి సౌభాగ్య పంచదశి అనేటువంటి మహామంత్రం యొక్క అనుగ్రహం, అనుభవం కూడా కలుగుతూ ఉంటుంది. ఆ సౌభాగ్య పంచదశి అంటే అర్థం ఏమిటి? పంచదశి అమ్మవారి యొక్క 15 కళలు.
సౌభాగ్యముతో కూడుకున్నటువంటి కళలు షోడశీ మహామంత్ర స్వరూపమే. ఆ షోడశీ మహామంత్ర స్వరూపానికి కూడా విశేషమైనటువంటి ఆ మంగళత్వాన్ని కలిగించగలిగినటువంటి, విశేషమైనటువంటి చైతన్యాన్ని అందించగలిగినటువంటి, అతిరిక్తమైనటువంటి శక్తిని ఇవ్వగలిగినటువంటి శ్లోకాలు, మంత్రబీజాక్షరాలు, మంత్రాధిష్టాన దేవతలు. వీరందరికీ నమస్కారం చేసుకుంటే కలిగేటువంటిది ఏమిటిట? ఆ త్రికోణాకారమైనటువంటి చిదగ్ని ఏదైతే ఉందో తల్లి, ఇందాక స్మరం యోనిమన్నాం కదా, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని చెప్పుకున్నాం కదా, అదే కామేశ్వరి, భువనేశ్వరి, లక్ష్మి అని చెప్పుకున్నాం కదా. ఈ మూడు మూడు కోణాలుగా కలిగి ఆ మూడు కోణాలకి రేఖలు గీసుకుని ఆ రేఖల మధ్యలో ఆ చిదగ్ని అనేటువంటి అగ్నిగుండంలో నేను హోమం చేస్తే ఏం హోమం చేస్తావు? ఇప్పుడు మనం చదివేవాళ్ళం అంటాం, ఏమంటే మీరు ఇప్పుడు చెప్తున్నారు హోమం ఏం చేస్తాం, గట్టిగా బీజాక్షరాలే చదవద్దు అంటున్నారు. అంటే అయ్యా నువ్వు నిత్యము 24 గంటల్లో ఏ కర్మలైతే నువ్వు చేస్తున్నావో, పొద్దునే లేవడం, ఇల్లు జాగ్రత్త చేసుకోవడం, భర్తకు వండి పెట్టడం, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం, ఇంట్లో అత్తమామల్ని జాగ్రత్తగా చూసుకోవడం, ఇంటి పొరుగు వాళ్ళతో ఇరుగు వాళ్ళతో చక్కగా మాట్లాడుతూ ఉండడం, ఎక్కడా గొడవలు లేకుండా జాగ్రత్తగా చూసుకోవడం, డబ్బులతో రకరకాల ట్రాన్సాక్షన్స్, కూరలని, నారలని, రకరకాల సరుకులని, అలాగే తిట్టేవాడిని తిడుతున్నావు, పొగిడేవాడిని పొడుతున్నావు, నీకున్నటువంటి వ్యవస్థనంతా కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నావు. ఇవన్నీ కర్మలే. ఈ కర్మలు మంచి చెడు నువ్వు చెప్పగలవా? చెప్పలేవు. సో ఆ కర్మలు మంచి చెడు అనేటువంటి ద్వంద్వ విశ్లేషణ కన్నా చేస్తూ పోతూ ఉన్నావు. ఆ కర్మలన్నింటి ద్వారా మంచే వచ్చిందో నిన్ను మెచ్చుకున్నారో, చెడే వచ్చిందో నిన్ను తిట్టుకుంటున్నారు. ఆ కర్మలన్నింటినీ కూడా ఈ హోమాగ్నిలో, ఏ హోమాగ్నిలో స్మరం యోని మనబడేటువంటి కామేశ్వరి, భువనేశ్వరి, లక్ష్మి అనేటువంటి ఆ భావన చేత ఏ చిదగ్నికుండాన్ని అయితే నీ మనసులో పెట్టుకుని ఆరాధిస్తున్నావో నీ కర్మలన్నింటినీ అక్కడ నువ్వు జ్వాల ఏర్పరిచి ఆ జ్వాలలో వేసేటువంటి ఫలితముగా, కర్మల నుంచి నువ్వు బయటకు వచ్చేటువంటి మార్గంగా కాదు కాదు, అదే హోమాగ్నిలో వేసేటువంటి హవిస్సుగా కనుక భావించి నిత్యము నీ కర్మలన్నింటినీ కూడా ఆ తల్లి పాదాల దగ్గర ఈ ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తుల దగ్గర కనుక నువ్వు వ్రేల్ చేసావంటే, అంటే అమ్మ చేసిందంతా నీవు ఇచ్చినటువంటి శక్తితో చేశా, నువ్వు ఇచ్చినటువంటి బుద్ధితో చేశా, నువ్వు ఇచ్చినటువంటి చైతన్యంతో చేశా, ఇందులో తప్పు ఒప్పు అంటావా? నాకు ఆ రెండింటికి కూడా పెద్దగా విభజన చేసుకుని చేసేటువంటి శక్తి లేదు. కనుక ఆ శక్తి నీకుంది కనుక నా కర్మలన్నింటినీ కూడా నీ పాదాల దగ్గర వేసిన యత్ఫలం పరమేశ్వరార్పణమస్తు అంటాం. కనుక నేను చేసినటువంటి 24 గంటల కర్మ నీ పాదాల దగ్గర వదిలేస్తున్నా. ఆ పాదాల దగ్గర వదిలేసినటువంటి ఆ కర్మయే నేను నిన్ను తలస్తూ ఆ చిదంగికుండంలో చేసేటువంటి హోమద్రవ్యంగా స్వీకరించి నా కర్మ సంచితాలన్నింటినీ కూడా నశింపచెయ్యి, వాటన్నింటినీ కూడా బూడిద చేసే, అన్ని బూడిదైపోయినాయి, కర్మలు లేవు. ఇప్పుడేమవుతుంది? అద్భుతమైనటువంటి యోగాన్ని నేను అనుభవించేటువంటి స్థితిని పొందుతూ ఉన్నాను. అటువంటి హోమాన్ని చేసేటువంటి స్థితిలో, యోగాన్ని అనుభవించేటువంటి స్థితిలోకి ఎప్పుడైతే ఏ పూట కా పూట మళ్ళీ అక్కడ నేను బ్యాలెన్స్ లేకుండా షీట్ని అంతా క్లియర్ చేసేసుకుంటూ ఉన్నాను అనుకోండి, కర్మ చేస్తున్నాను, ఫలితాన్ని ఆశించట్లేదు, ఆ కర్మ ఫలితాన్ని ఆ విషయాన్ని కూడా అమ్మవారి పాదాలకు వదిలేస్తున్నా.
ఆ వదిలేసేయడం వల్ల ఏమవుతుంది, నాకంటూ నాకు అకౌంట్ బ్యాలెన్స్ అనేటువంటిది ఈ రోజు 24 గంటలు పూర్తయ్యేటప్పటికల్లా జీరో బ్యాలెన్స్ వస్తుంది. అలా జీరో బ్యాలెన్స్తో ఎవడైతే నిన్ను పట్టుకుని కర్మరాహిత్యం అనేటువంటి స్థితి వైపుకు వెళ్తాడో అటువంటి వాడికి మోక్షము కరతలామలకము అనేటువంటి రహస్యాన్ని ఇక్కడ శంకరాచార్య వారు ఇస్తున్నారు. కనుక ఈ శ్లోకాలు ఎలాంటివి అంటే రహస్యములు. అంటే రహస్యం అని పైకెందుకు చెప్తున్నారు? అంతర్గతమైనటువంటి విషయాలు రహస్యములు. శ్లోకాన్ని చదువుకోవడం ద్వారా నెమ్మదిగా ఆత్మస్వరూప దర్శనం అవుతుంది. ఆత్మస్వరూప దర్శనం కలిగినటువంటి వాడికి వేదము తన స్వరూపాన్ని ద్యోతకం.